డెల్టా ప్రాంతమైన కోవూరు నియోజకవర్గంలో చాలా మంది రైతులు లిఫ్ట్ ఇరిగేషన్పై ఆధారపడి పంటను సాగు చేస్తున్నారు. అయితే ఇందుకు తమ పొలాలకు వేల రూపాయలు వెచ్చించి మోటార్లను ఏర్పాటు చేస్తున్నారు. ఆరుగాలం కష్టపడి పంటను సాగు చేస్తున్న సమయంలో పొలాల్లో మోటార్లు చోరీ రైతులను ఆందోళనకు గురిచేస్తోంది. విడవలూరు మండలం దంపూరు పంచాయతీ దంపూరు పరిధిలో 2 మోటార్లు చోరీకి గురయ్యాయి. గతంలో పలుమార్లు ఇలా మోటార్లు దొంగతనానికి గురవడం జరిగిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై సర్పంచ్ సురేందర్ రెడ్డి, రైతులు స్థానిక పోలీసులకు సైతం ఫిర్యాదు చేశామని, వారు ఎంక్వైరీ చేస్తామన్నారే తప్ప ఎలాంటి విచారణకు రాలేదని రైతులు వాపోతున్నారు. ఎస్ఐ స్పందించి మోటార్లు దొంగతనాలను అరికట్టాలని స్థానిక రైతులు కోరుతున్నారు. పంట చేతికి వచ్చే టైంలో మోటార్లు దొంగతనానికి గురవడంతో పొలాలు ఎండిపోతున్నాయని, వారిని ఆదుకోవాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
జరిగింది ఇది.
ఇప్పుడు 2 సార్లు పోండి ఇక్కడ, 2 సార్లు పోండి.
ఈ మొత్తం పొడుగుతో పెట్టున్నారా?
మొత్తం పెట్టుకోండి. ఇక్కడ దీని కాడ కూడా మొన్న ఇటీవల ఒక 10 రోజులప్పుడు 3 మోటార్లు పోయి నీకు తీసుకెళ్ళిపోయారట. వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చారట. ఎస్ఐ గారే చెప్పాడు సంగతి. కంప్లైంట్ కూడా ఇచ్చాను అని చెప్పాడు. ఏం పేపర్ మందా ఇది జరగలేదు సార్. ఇప్పుడు ఏంటంటే ఆయన ఇదా ఇప్పుడు ఏంటంటే ఇదిగో ఈ బ్రిడ్జి కాడ వస్తారు కానీ వాళ్ళకి రాని వాళ్ళు కూడా ముద్ర కొట్టుకుంటే కుదరదు. బ్రిడ్జి కాడికి వచ్చేది పొద్దు పోయిందా గోలేసి ఆవులు పట్టుకుని మనం అనుకుంటున్నాము. వరకు ఎత్తుకో వెళ్ళిపోయింది.
ఎప్పుడు జరిగింది అది?
మొన్న రాత్రి 7వ తారీఖు రాత్రి తెల్లారితే 8 డేటు అంటే తెల్లారితేనే కదా, తెల్లారి చెప్పాం. ఎస్ఐ 4 గంటలకు వస్తాడనమాట. ఎస్ఐ 4 గంటలకు వచ్చిన ఉండాడా. అది మామూలుగా ఏరే మోటార్ బిగించేసినాడు వాళ్ళ మోటార్. ఇప్పుడు ఆడ మన గుంట్లో మాయ్యే దానికాడ మోటార్లు 4-5 ఉన్నాయి, బ్లోయర్లు ఉన్నాయి ఒక 2. ఆ గుడిసి కానీ వేసి పెట్టారు 2. మాది గోలకొండ గ్రామము, దంపూరు విలేజ్. ఇక్కడ దంపూరులో మాకు పొలం ఉంది. పొలం ఉంటే ఆ నేటి కాడ లూజ్ వాటర్ పెట్టుకొని మేము లిఫ్ట్ చేసుకుంటున్నాము. గత 10 సంవత్సరాల నుంచి మొగతా చేసుకునే పొలం ఇది. ఈరోజు దొంగలు పడి మోటార్ తీసుకెళ్ళిపోయారు. మేము పోలీసులకు కూడా కంప్లైంట్ ఇచ్చాము. ఇంకనే మరీ మరీ ఇటువంటి పనులు జరగకుండా, గతంలో కూడా 4-5 మోటార్లు జరిగి ఉన్నాయి, ఇక్కడ కూడా జరగకుండా పోలీసులు మేము విజ్ఞప్తి చేసి మా మోటార్లు ఇక ఈ విధంగా జరగకుండా చేయాల్సిందిగా కోరుచున్నాము.
సమాచారం ఇచ్చారా?
పోలీసులు కూడా సమాచారం ఇచ్చాం సార్.
వచ్చారా?
8వ తేదీ పోయిన తెల్లారి 8వ తేదీ ఇచ్చేసాము. కంప్లైంట్ కూడా ఇచ్చి వచ్చాము. ఎస్ఐ గారితో కూడా మాట్లాడాము. వచ్చి ఈసారి ఇచ్చి చేస్తాను అన్నాడు, కానీ రాలేదు.
వచ్చారా?
ప్రెసిడెంట్ చేత కూడా ఫోన్ చేయించాము, సురేంద్ర రెడ్డి చేత కూడా వస్తానని చెప్పారు. మరి వచ్చి మా కోసం దయించి ఎస్ఐ గారు వచ్చి మా మీద దయించి ఈ మోటార్లు ఈ విధంగా జరగకుండా చేయవలసిందిగా కోరుచున్నాము.
దంపూరు పంచాయతీ గోలకొండ తోపు. మేము 10 సంవత్సరాల నుంచి కౌలుకి పొలాలు చేస్తున్నాం. పైడేరు కట్న. గత సంవత్సరం మోటార్ పోయింది. అదే 7వ తేదీ నైట్ మళ్ళీ ఇంకోసారి దొంగతనం జరిగింది. మా మోటార్ ఎత్తుకెళ్ళారు. ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇస్తే ఇంతవరకు రాలేదు. అంటే అతను ఎస్ఐ గారు ఇక్కడ కాదు మరి ఏరియా దగ్గర కూడా జరిగింది కానీ చెప్తున్నారు, కానీ విచారణ మటుకు రాలేదు. ఎస్ఐ గారు మా మోటార్లో దొంగతనం జరగకుండా కాపాడాలని కోరుచున్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.